శ్రీగురుభ్యో నమః. హరి ఓం. జగతం పితరం వందే పార్వతీ పరమేశ్వరం. సర్వదం జగదాంబికానుగ్రహకటాక్షసిచ్చర్థే. అందరికీ కూడా నవంబర్ నెలలో జరిగేటువంటి ద్వాదశ రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఈ నవంబర్ నెలలో మనమేమన్నా ఆర్థికంగా నిలబడేటువంటి అవకాశం ఉందా, అప్పులేమన్నా ఈ నెలలో తీర్చేసుకుంటామా, లేదా కొత్త అప్పులతో ఇంకా భారం అయ్యి జీవితం ఎందుకురా నాయనా అనేటువంటి ప్రశ్నార్థకంగా ఉండబోతోందా, లేక అక్రమ సంబంధాలు ఏమన్నా బయటపడి ఈ నెలలో దంపతుల మధ్య గొడవలు ఎక్కువ అయిపోతాయా, ప్రమోషన్లు కానీ ఉద్యోగంలో కానీ స్థిరత్వాలు ఏర్పడతాయా లేదా, ఆరోగ్య పరిస్థితి ఏ విధంగా ఉండబోతోంది, అదేవిధంగా ఆకస్మికంగా తాత ముత్తాతల నుంచి మనకి రావాల్సినటువంటి ఆస్తి ఈ నెలలో ఏమన్నా వచ్చే అవకాశం ఉందా లేదా, అసలు ఈ నెలలో నేను అనుకున్న పనులు పూర్తి చేయగలుగుతానా లేదా అనేటువంటి సందేహాలు చాలామందికి చాలా విధ విధాలమైన అనుమానాలు ఉన్నాయి. ఈ నవంబర్ నెలలో ద్వాదశ రాసుల వారికి కూడా ఏ ఏ పరిస్థితులు అనుకూలిస్తున్నాయి, ఏ పరిస్థితులు వికటిస్తున్నాయి, ఏ విధంగా మనం ఈ నెలలో ఆరాధన, ఏ దేవతారాధన చెయ్యాలి, ఎటువంటి మాలను మనం ధరించాలి, ఎటువంటి పూజ ఆచరించాలి, ఏ భగవత్నామస్మరణ చేస్తే మనకి ఉన్నటువంటి ప్రమాదాలు పక్కకు తొలుగుతాయి అనేటువంటి పూర్తి విషయాన్ని మనం ఇక్కడ విశదీకరించుకుందాం. దాంతోపాటుగా మీకు ఏమన్నా అనుమానాలు ఉంటే అటువంటి అనుమానాలు అంటే వివాహం గురించి కానీ, సంతానం గురించి కానీ, ఆర్థిక ఇబ్బందుల గురించి కానీ, ఎటువంటి సమస్య అయినా సరే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని మీరు సంప్రదించండి. మీ date of birth, time, place of birth ఆధారంగా తగు పరిష్కారం ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ మీకు కనుక డేట్ ఆఫ్ బర్త్లు తెలియకపోతే ఈ కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్ని మీరు సంప్రదించినట్టయితే కనుక అక్కడ మీ ఫోటో ఒకటి అడగడం, దాన్ని బట్టి మేము అడిగినటువంటి 3 ప్రశ్నలు సమాధానం చెప్పడం వల్ల గణాంకాలు కట్టి మీ సమస్యకు తగు పరిష్కారం ఖచ్చితంగా ఇవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి నవంబర్ నెలలో ద్వాదశ రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది మనం ఇప్పుడు పరిశీలన చేద్దాం. శ్రీగురుభ్యో నమః. హరి ఓం. అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. ఈశ్వరపాదార్పితం.
సింహరాశి వారికి ఈ నవంబర్ నెలలో ఏ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయనగా, ఆర్థిక పరంగా కాస్త ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. అనుకున్నటువంటి ధనం రాక మానసిక ఇబ్బంది కలిగేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తూ ఉంటుంది. అంతేకాకుండా రాజకీయంలో ఉన్నవారికి జనాకర్షణ కాస్త తగ్గడం, క్యాడర్ మిమ్మల్ని పక్కన పెట్టడం అనేటువంటి అవకాశాలు జరుగుతున్నాయి. అంతేకాకుండా ఈ సింహరాశి వారికి శత్రువులు అనేటువంటి వారు ఎక్కువగా ఉన్నారు. సింహరాశిలో ఉన్నటువంటి వారు ఆర్థిక పరంగా చాలా వరకు ఇబ్బందులు పడుతూ ఇబ్బందులు పడుతూ ఇబ్బందులు పడుతూ నవంబర్ చివరి మాసంలో కాస్త ఆనందదాయకమైన అవకాశం లభిస్తుంది. విద్యార్థులకి జ్ఞాపక శక్తి తగ్గుతుంది. అయినా సరే మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకుంటూ కాలం గడుపుతూ ఉంటారు. వ్యాపారం ప్రారంభం చేద్దాం అనుకున్న వారు పరోక్షంగా మాత్రమే వ్యాపారాన్ని చేయండి, కలిసి వస్తుంది. అది కూడా శీతల పానీయాలు, వ్యవసాయ పనిముట్లకు సంబంధించినవి కానీ, లేదా టిఫిన్ సెంటర్స్ లాంటివి కానీ, ఫుడ్కు సంబంధించింది కానీ మీకు అద్భుతంగా కలిసి వచ్చేటువంటి అవకాశం లభిస్తుంది. విదేశాలకు వెళ్ళాలి అనే ఆలోచన ఉన్నటువంటి వారు ఈ నెల 23వ తారీఖు తర్వాత కనుక శ్రీకారం చుట్టుకోండి, అద్భుతంగా మీకు కలిసి వచ్చేటువంటి అవకాశం లభిస్తుంది. ఈ నెలలో మీరు ఎవరైతే ఆప్తులు అనుకుంటున్నారో వారు మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోయేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. అక్రమ సంబంధము, పాత బంధాలు ఏవైతే ఉన్నాయో అవి పునరుద్ధరీకరమయ్యి మీ జీవితాన్ని ఇబ్బంది పెట్టేదాయకంగా లభిస్తున్నాయి. ఇక ఈ సింహరాశి వారు స్టాక్ మార్కెట్లో కానీ రియల్ ఎస్టేట్లో కానీ వ్యాపారాలు ప్రారంభం చేద్దాం అనుకుంటే కనుక అద్భుతంగా కలిసి వస్తుంది. స్టాక్ మార్కెట్లో కూడా మీకు ఎక్కడా కూడా ఏ ఇబ్బంది కలిగేటువంటి అవకాశం లభించడం లేదు. ఆడవారి విషయానికి వస్తే సంతానం కొరకు ఎవరైతే చూస్తున్నారో వారికి ఆశాజనకంగా ఉందని చెప్పాలి. ప్రసవానికి ఎవరైతే ఉన్నారో వారు పుత్ర సంతానాన్ని కలిగేటువంటి అధికారం లభిస్తుంది. ఈ సింహరాశిలో వారు భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేది పెరుగుతుంది. మొన్నటి వరకు కొట్టుకునేవారు ఇప్పుడు ఒక మంచి స్థాయిలో ఉన్నారే, పర్వాలేదు అనేటువంటి నిర్ణయం వస్తుంది. అంతేకాకుండా ఈ సింహరాశి వారికి ఉన్నతమైనటువంటి ఆలోచన కలిగే విధంగా ఉంటుంది. ఇంతవరకు ఆలోచించిన విధానానికంటే విభిన్న కోణాల్లో ఆలోచించి ఏ సమస్యకైనా సరే ఖచ్చితమైనటువంటి పరిష్కారాన్ని 25వ తారీఖు తర్వాత మీరు చూపించడం జరుగుతుంది. సింహరాశిలో వారు ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. కాలి ఎముకలకి కానీ లేదా మోచిప్పలకు సంబంధించి కానీ ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తూ ఉంటుంది. ఈ రాశివారు నిత్యము కూడా ఏదన్నా దేవాలయం, అమ్మవారి దేవాలయానికి వెళ్ళడం, అమ్మవారి దేవాలయంలో తెల్లటి పుష్పాలతో అర్చన చేయడం అనేది ప్రాధాన్యం.
ఈ రాశివారు ప్రయాణాలు చేస్తున్నప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని ఖచ్చితం వెళ్ళాలి తప్పదు అనుకుంటే మాత్రమే ప్రయాణం చేయండి. లేని పక్షంలో సరే సరదాగా వెళ్దాంలే, ఖాళీగానే ఉన్నాం కదా, అటు వెళ్ళొస్తే ఏమైపోయింది అనేటువంటి ధోరణిలో మాత్రం ఎక్కడ ప్రయాణాలు చేయొద్దు. ఇబ్బంది పడేటువంటి అవకాశాలు ఎక్కువ లభిస్తున్నాయి. ఈ నెలంతా కూడా సింహరాశి వారు ప్రతి నిత్యము కూడా గ్రామదేవత దర్శనం చేసుకోవడం, పసుపు అడ్డంగా ధరించి మధ్యలో కుంకుమ ధరించడం వల్ల గ్రామదేవత మిమ్మల్ని ఎల్లవేళలా రక్షిస్తూ మీ యొక్క మనోవాంఛను తీరుస్తూ ఉంటుంది.